Hallelujah, hallelujah.
ప్రతి ఒక్కరు కూడా తలలు వంచండి, ప్రార్థన చేసుకుని వాక్యము ధ్యానంలోకి వెళ్దాము. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, రాత్రికాల సమయం అంతా కూడా చక్కటి నిద్రను అనుగ్రహించి ఉదయాన్నే ఎక్కువజామునే లేచి నీ పాద సన్నిధిలో నాయన ఇట్టి రీతిగా కలిసి ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించడానికి తండ్రి మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. అలాగే మరి ముఖ్యంగా విదేశాలలో స్వదేశాల్లో ఉండే బిడ్డలు క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్నవారును, ఎక్కువ జామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్నవారును, మహిమగల క్రీస్తు ప్రార్థనా మందిరాలలో ఉన్నవారిని కూడా దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఇంకా ఆత్మీయంగా ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలాభివృద్ధి దయచేయండి తండ్రి. అలాగే మరి ముఖ్యంగా దేవా, ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అధైర్యంగా ఉన్న వారికి ధైర్యమును, అనారోగ్యం ఉన్న వారికి ఆరోగ్యమును దయతో మీరే ఆయన ఎవరికైనా ప్రేరేపించి వారికి దయచేయండి. మీ శక్తి చేత మీరే వారిని కాపాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. అలాగే ఇంకా ఎంతమంది అయితే నాయన వెలుగులో ఉన్నామనుకుని చీకటిలో బ్రతుకుతున్నారో వారందరినీ కూడా మీరు ఆయన నీ వెలుగు వారి మీద ప్రకాశింపచేయండి దేవా. అలాంటి గొప్ప యోగ్యమైన పాత్రలుగా మేమును యోగ్యమైన మంచి మనస్సు కలిగి ఈ వాక్యాన్ని వినేవారు ఉండడం కూడా దయతో మీరే సహాయం దయచేయమని దేవా. ఇదిగో నాయన, ఈ మాటలు మరి కొంతమంది వింటూ ఉండగా వింటున్న వారికి వినగలిగిన చెవి, గ్రహించుకునే హృదయమును దయచేయండి. నీ యందు ఎలా భయభక్తులు కలిగి బ్రతకాలో ఆ మాటలు మీరు నేర్పించి మా జీవితాలను ఉన్నతమైన స్థితిలో పెట్టమని, వెలిగింపబడిన మేము ఉన్నతమైన ఎత్తులో ఉండుటకును అనేకులకు వెలుగివ్వుటకు దయతో మీరే సహాయం దయచేయమని. ఇప్పుడు ఈ వాక్యం ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని మా కొరకు రాని ఉన్నాయి. మా ప్రియ కుమారుడు ప్రియ రక్షకుడు అయిన యేసుక్రీస్తు ప్రభువారి నామమున ఈ ప్రార్థన మనము అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, దేవుడు ఇంత చక్కటి వాతావరణాన్ని, ఇంత చక్కటి సమయాన్ని మరి మనకిచ్చినందుకు నేను ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తున్నాను, దేవుని పక్షమున ఆనందిస్తూ ఉన్నాను. ఇంత ధన్యకరమైన జీవితం దేవుడు నాకు, మీకు, మనందరికీ అనుగ్రహించి ఉన్నారు. ఏమిచ్చి ఆయన రుణం మనం తీర్చగలం? ఒకసారి మీరే ఆలోచించండి. అలాగే మరి ముఖ్యంగా ఈ శ్రమల దినాలు అని నలభై రోజులు ఎవరైతే ఉపవాసాలు ఉంటున్నారో వారందరికీ నలభై రోజులు ఉపవాసం ఉండే వాళ్ళందరూ కూడా మీరు బైబిల్ చదవండి, బైబిల్లో ఉన్న ప్రతి మాటను కూడా ధ్యానించండి. దేవుడు ఏదైతే చెబుతున్నాడో అది విని లేదా చదివి ధ్యానించి అలా బ్రతకాలని ఒక నిర్ణయానికి రండి. మీకు నచ్చిన మోస పద్ధతులు వెళ్ళిపోకండి. మీరు ఉపవాసం ఉంటున్నారంటే మీకు ప్రతిఫలం రావాలి, మీరు ఆత్మీయంగా అభివృద్ధి కావాలి, ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాలి. అర్థమవుతుందండి? ఏదో సంవత్సరం ఒకసారి వచ్చి శ్రమ దినాలని నలభై రోజుల ఉపవాసం అండి, ఉపవాసం అయిపోయిన తర్వాత మళ్ళీ లోకంలో కలిసిపోవడం అండి, మళ్ళీ సీరియల్ అండి, సినిమాలండి, జోకులండి కాదండి. మన జీవితం ఎప్పుడు కూడా లోకానికి వేరై ఉండాలన్నారు. మనం ప్రత్యేకింపబడిన వారు ప్రియ దేవుని వలన. కాబట్టి ఈ మాటలు మరి ఎవరి చెవికైతే వినపడుతున్నాయో, ఎవరైతే ఈ మాటలు వినడానికి సిద్ధపడ్డారో వారందరూ కూడా మీరు వేషధారణ భక్తి అయితే చేయొద్దు. ఎందుకంటే సమయము చాలా విలువైనది. సమయాన్ని వ్యర్థం చేయకండి. ఎప్పుడు యేసుక్రీస్తు ప్రభు రాకడో, ఎప్పుడు మన ప్రాణం పోకడో ఎవరికి తెలియదు. కాబట్టి మనందరము కూడా దేవుడిచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. ఇప్పుడు బైబిల్ చదువుతున్నప్పుడు ప్రియ దేవుని వలన ఎన్నో విషయాలు మనకి దేవుడు తెలియజేస్తూ ఉంటాడు. అట్లా మనం ఆశీర్వదించబడాలన్నా, మనం ఉన్నతమైన స్థితిలో ఉండాలన్నా, అనేక మంది మనల్ని చూసి వారు ఆశీర్వదించబడాలన్నా, ఏం చెయ్యాలన్నా మనం ఎలా బ్రతకాలో, ఎలా ఉండాలో, ఎలా మాట్లాడాలో, ఎలా చూడాలో, ఎలా నడవాలో, ఎక్కడికి వెళ్ళాలో, ఎలా ఉండాలో అన్నీ టోటల్గా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటలు మనకి నేర్పిస్తాయి ప్రియమైన దేవుని వల్ల. వీటిని మీరు ధ్యానిస్తే, అందుకే దావీదు గారు అన్న మాట ఏంటంటే, యెహోవా ధర్మశాస్త్రమందు ఎవరైతే ఆ యొక్క ఆ ధర్మశాస్త్రాన్ని ధ్యాని ధ్యానిస్తారో వారు ధన్యులు అని వాక్యము సెలవిస్తుంది. ఎంత గొప్ప పరిశుద్ధ గ్రంథాన్ని, పవిత్రమైన గ్రంథాన్ని మనం చేత పట్టుకున్నప్పుడు మనం ఎంత పరిశుద్ధంగా ఉండాలో ఆలోచించండి. ఇంకా మనం ఎంత పవిత్రంగా ఉండాలో దీనికి తగ్గట్టుగా. ఎందుకంటే ఈ మాటలు మనల్ని చాలా ఉత్సాహపరుస్తాయి, చాలా ఉన్నతమైన స్థితిలో పెడితే మనం దేవుని పని చేస్తున్నాం అని అన్నప్పుడు ప్రియమైన దేవుని వాళ్ళరా, ఆ పనికి తగ్గట్టుగా మనం బ్రతుకుండాలి. ప్రియమైన దేవుని వాళ్ళరా, అనేకుల కొరకు దేవుడు ప్రార్థన చేయమన్నాడు, అనేకుల్ని రేపమన్నాడు వాక్యంతో, అనేక మందిని రేపమన్నాడు వాక్యంతో. మరి ఏం చేస్తున్నాము? అలా రేపబడాలి అన్నా, అనేక మందిని రేపాలి అన్నా, అనేక మంది వాక్యం నడిపించాలన్నా, అనేక మందికి మంచి మాటలు చెప్పాలన్నా, అనేక మంది దేవుని వైపు తిప్పాలన్నా, అంటే చెడు మార్గంలో వెళ్ళిపోతున్న వారిని వాక్యం చెప్పి వారిని చక్కగా మంచి మార్గంలో వారికి నిలబెట్టాలన్నా మనం యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని బాగా ధ్యానించాలి. ప్రియమైన దేవుని వాళ్ళ ధ్యానించాలి. అలా ధ్యానిస్తూ ఉన్నాము. ఆ ధ్యానిస్తూ ఉండగా మనకి ఎవరైతే దేవుని మాట వ్యతిరేకించారో మన పితరులు ఆదాము అవ్వల గురించి మనం చూసాం. తర్వాత నోవాహు కాలంలో దేవుని వ్యతిరేకంగా ఎలా బ్రతికారో చూసాం. తర్వాత దేవుని మాట వినేవారు వచ్చారు, వారే అబ్రాహాము గారు. దేవుడి మాట ప్రతిదీ విన్నాడు. విన్న ప్రతి మాట వలన అబ్రాహాము గారు ఆశీర్వదించబడ్డారు. తర్వాత అబ్రహాము గారి యొక్క గర్భమున ఇస్సాకు గారు పుట్టారు. ఇస్సాకు గారు మన రెబెకా గారు పెళ్లి చేసుకున్నారు నలభై సంవత్సరంలో. అప్పుడు మళ్ళీ వారికి పిల్లలు లేకపోతే వారు ప్రార్థన చేయగా దేవుడు గొప్పగా కవల పిల్లల్ని వారికి ఇవ్వడం జరిగింది. అది మనం నిన్న దినాన చదువుకున్నాం. అయితే ఇచ్చిన తర్వాత ఇచ్చిన తర్వాత ఆ యొక్క గర్భంలో ఉన్నప్పుడు వారు ఆ చాలా ఇబ్బందికరంగా ఆ తల్లిని ఇబ్బంది పెట్టినట్టుగా, గర్భంలో ఉన్న ఆ పిల్లలు చాలా బాధ పెట్టినట్టుగా, బాధ తట్టుకోలేక చనిపోదామని అనుకున్న టైంలో దేవుడు మొరపెట్టగా దేవుడు మాట్లాడి, ఇదిగోనమ్మా నీ గర్భంలో రెండు జనపదములు ఉన్నాయి, ఒక జనము కంటే మరొక జనము బలమైనది, పెద్దవాడి చిన్నవాడికి దాసుడగును అన్న ఆ మాటలన్నీ కూడా చెప్పిన తర్వాత చెప్పిన తర్వాత వారిద్దరు బయటకు వస్తారు. తల్లి ప్రసవిస్తుంది. అప్పుడు పెద్దవాడి పేరేమో ఏశావు, చిన్నవాడి పేరు యాకోబు. ఇప్పుడు మన యాకోబు గారి దగ్గరికి వెళ్ళగలిగితే యాకోబు గారు చాలా దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతుకుతూ ఉన్నాడు. మరి ముఖ్యంగా దేవుని ఆశీర్వాదం గురించి ఎదురు చూశాడు. అలా దేవుని ఆశీర్వాదం పొందుకున్నాడు. పొందుకున్న తర్వాత తన మేనమామ ఇంటికి వెళ్ళాడు. మేనమామ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా దేవుడు ఆ యాకోబు గారిని ఆశీర్వదించాడు. ప్రియమైన దేవుని వారు ఉన్నతంగా ఆశీర్వదించాడు, ఉన్నతంగా దీవించాడు, ఉన్నతమైన స్థితిలో పెట్టాడు. అలా యాకోబు గారు అక్కడికి వెళ్ళడానికి గల కారణం ఏంటంటే ఏశావు గారిని మోసం చేశాడు.
ఇస్సాకు గారి దగ్గరికి యాసో యాసావులా వెళ్ళాడు. ఈ సందర్భాన్ని మీకు తెలుసు కాబట్టి దాన్ని చూపించుకుని ఏదో తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు యాకోబు గారు ఇస్సాకుని మోసం చేశాడు, యాసావుని మోసం చేశాడు. కాబట్టి ఆ మోసం చేసిన తర్వాత దాన్ని ఆ మోసం చేశాడని తెలిసిన తర్వాత ఏశావు చంపడానికి ప్రయత్నం చేశాడు, చంపేద్దాం అనుకున్నాడు. ఇలాగ ఎక్కడ చంపేస్తాడని తల్లి ఏం చేసిందంటే యాకోబు గారిని తన అన్నింటికి పంపించింది. అన్నింటికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా దేవుడు తోడై ఉంటాడు యాకోబుకి. యాకోబు ఎక్కడికి వెళ్ళినా, ఏ వ్యాపారం చేసినా, లేకపోతే ఏ గొర్రెలు మేపినా కూడా లాభపడుతూనే ఉంటాడు. అంటే దేవుడు తోడై ఉంటే మనం లాభపడతాం, జాగ్రత్తగా గుర్తించుకోండి. అలా ఆ దేవుడు తోడుగా ఉన్నాడు, గొప్పగా ముందుకి నడిపిస్తూ ఉన్నాడు. మరి అక్కడి నుంచి మళ్ళీ తన అక్కడ మేనమామ ఇంటికాడ వివాహం జరగడం జరుగుతుంది, పిల్లల పుట్టడం కూడా జరుగుతుంది కొంతమంది. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళు బయలుదేరి వచ్చేస్తుంటాడు. తన తండ్రి ఇంటికి వచ్చేయాలని వస్తూ ఉండగా జ్ఞాపకం వస్తుంది, ఇదిగో నేను నా అన్నను మోసం చేశాను కదా, నాన్నను మోసం చేశాను కదా, కాబట్టి ఇప్పుడు నాన్న కోపంతో ఉంటాడు, నాన్న చాలా నా మీద ఆ, కోపంతో ఉంటాడు, కక్షతో ఉంటాడు. కాబట్టి అతనికి భయం వేసింది. భయం వేసిన ఆయన ఏం చేశాడో చూద్దాం ఒకసారి అందరూ కూడా. ఆది కాండానికి రండి. ఆది కాండానికి ఇప్పుడు ఇక్కడ మనకి యాకోబు గారి యొక్క చిత్రం చరిత్రను చూస్తున్నాం. ప్రేమ దేవుని వాళ్ళ మన కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అయినప్పటికీ కూడా మనం చాలా ధైర్యంగా ఉండాలని ఇక్కడ యాకోబు గారి ద్వారా దేవుడు మాట్లాడుతున్న ఒక అద్భుతమైన సందర్భం. ప్రేమ దేవుని వల్ల చాలా జాగ్రత్తగా ఈ మాటను వినడానికి చాలా ప్రయత్నం చేయాలి. ఎందుకనంటే యాకోబు జీవితంలో యాకోబు జీవితంలో తను మోసం చేశాడని సంగతి అర్థమైంది. అందుకే నా మేనమామ కూడా నన్ను మోసం చేశాడు కూడా అర్థమైంది. అయితే ఇప్పుడు అన్నయ్యని ఎవరినైతే మోసం చేశాడో వాళ్ళని ఎదుర్కోవడానికి వెళ్తున్నాడు, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాడు, కలుసుకోవడానికి వెళ్తున్నాడు. కలుసుకోవడానికి వెళ్ళేటప్పుడు భయపడుతుందండి. భయపడుకున్న అప్పుడు ఆయన ఏమంటున్నాడు, ఏం చేస్తున్నాడో మనం జాగ్రత్తగా మనం ఆలోచించగలిగితే ప్రియ దేవుని వల్ల ఎన్నో అద్భుతమైన మాటలు ఇక్కడ ఈ యొక్క ఆది కాండము ఆది కాండము ముప్పై రెండో అధ్యాయము ఆ ప్రారంభం వచ్చిన నుంచి చదువుతాను, జాగ్రత్తగా వినండి ప్రియమైన దేవుని వల్ల. ఆది కాండము ముప్పై రెండో అధ్యాయము ప్రారంభం వచ్చింది. ఇక్కడ యాకోబుకి ఒక సమస్య ఎదురైపోతుంది. ఆ సమస్యను ఎలా పరిష్కరించుకున్నాడు? ఈరోజు ఈ యొక్క నలభై రోజుల ఉపవాస ప్రార్థనలు అని చేస్తున్న ఉపవాసాలు ఉంటున్న వారు కూడా వారి కుటుంబాల్లో కూడా ఎన్నో శ్రమలు ఉంటాయి, ఎన్నో బాధలు ఉంటాయి. నిజమండి, ఉపవాసాలు ఉండేవారు కూడా ఎందుకు ఉపవాసం ఉంటారంటే యేసుక్రీస్తు ప్రభు వారు మన కొరకు బలి అయిపోయారు, మన గురించి ఎంత త్యాగం చేశారు అని ఒక పక్షంగా అయితే, రెండోది ఏంటంటే వారి కుటుంబాల్లో ఏవో సమస్యలు ఉంటాయి. వారి కుటుంబాలలో అప్పుల బాధలు, తీరని రోగాలు, లేకపోతే ఇబ్బందులు, ఇరుకులు ఏవో ఉంటాయండి. అవి పోతాయి అన్న ఒక ఉద్దేశంతో కూడా చాలా మంది నలభై రోజులు ఉపవాసం ఉంటూ ఉంటారు. నాలుగు రోజులు ఉంటారు, ఇరవై రోజులు ఉంటారు. ఓకే, మంచిదే. ఉపవాసం ఉండడం వల్ల నష్టమేమి లేదు. కానీ ఆ ఉపవాసం ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉండాలి, ఎలా దేవునికి ప్రార్థన చేయాలి, ఎలా దేవునితో మమేకమై ఉండాలి, లోకానికి ఎలా ఏరై ఉండాలి, ఇవి అర్థం కావాలి ప్రేమ దేవుని వాళ్ళ. ఇవేమి తెలియక ఉపవాసం ఉంటూ లోకంలో కలిసిపోతూ, ఉపవాసం ఉంటూ లోకంలో పాటలు పాడుతూ, ఉపవాసం ఉంటూ లోకంలో జోకులు మాట్లాడుతూ, ఉపవాసం ఉంటూ దేవుడు వ్యతిరేకమైన పని చేస్తున్న వల్ల లాభం ఏంటి? లాభమా నష్టమా అంటే నష్టమే ఉంది ప్రేమ దేవుని వల్ల. నువ్వు దేవునితో సహవాసం చేస్తున్నప్పుడు దేవునికి నీకు మధ్య గాలి కూడా వెళ్ళలేనంత దగ్గరగా ఉండాలి మనం. మధ్యలో ఇంకెవరికి చోటు ఇవ్వకూడదు, అపవాది గారికి ముందే చోటు ఇవ్వకూడదు. ఉపవాసం చేస్తున్నామంటే దేవునితో సహవాసం చేస్తున్నట్టు లెక్క. ఆ దేవునితో సహవాసం ఎలా ఉండాలంటే మధ్య ఎవరికి చోటు ఇవ్వకూడదు ప్రేమ దేవుని వల్ల. ఇవి బాగా అర్థం కావాలంటే మనకి దేవునికి మధ్య గాలి కూడా దూరే అవకాశం ఇవ్వకూడదు. అంత దగ్గర అయిపోవాలి దేవునికి, అంత దగ్గర అయిపోవాలి. ఇక్కడ కూడా యాకోబు గారి సమస్య ప్రారంభమైంది. ఏంటంటే సమస్య జాగ్రత్తగా ఆలోచించగలిగితే ప్రియమైన దేవుని వాళ్ళరా, ఆది కాండం ముప్పై రెండో అధ్యాయం ప్రారంభవచనంలో యాకోబు తన త్రోవను వెలుచుండగా దేవదూతలు అతనికి ఎదుర్కొని యాకోబు వారిని చూచి ఇది దేవుని సేవ అని చెప్పి ఆ చోటికి పేరు పెట్టాడు. యాకోబు ఏదో ఏదో దేశములు అనగా గెషూరు దేశమునున్న తన సహోదరుడైన ఏశావు నొద్దకు దూతలను తనకు ముందుగా పంపి, మీరు నా ప్రభువైన ఏశావుతో ఇంతవరకు నేను లాబానునొద్ద నివసించి ఉంటిని, నాకు పశువులు గాడిదలు నాయందు కలుగునట్లు పశువులు గాడిదలు మందలు దాసి దాసీలు కలరు, నీ కటాక్షం నాయందు కలుగునట్లు నా ప్రభువుకి ఇది తెలియజేయవలెనని నీ సేవకుడని ప్రేమ దేవుడు వలన అక్కడ ఏం జరుగుతుంది? యాకోబు గారు పంపించారు, ఏశావు గారి దగ్గర పంపించారు. పంపించిన తర్వాత తిరిగి వచ్చిన తర్వాత ఏమంటున్నాడు ఇక్కడ మీరు జాగ్రత్తగా ఆలోచించగలిగితే ప్రేమ దేవుడు వలన ఆరో వచనం, ఆ దూతలు యాకోబు వద్దకు తిరిగి వచ్చి మేము నీ సహోదరుడైన ఏశావు వద్దకు వెళ్తిమి, అతడు నాలుగు వందల మందితో నిన్ను ఎదుర్కొని వచ్చునని చెప్పగా యాకోబు మిక్కులు భయపడి తొందరపడి. సమస్య నాలుగు వందల మందితో వస్తున్నాడంటే ఏం చేస్తాడు? ఏం చేస్తాడు?
చంపేస్తాడేమో భయం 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 వేసి ఏం చేశాడు తెలుసా? అందరిని పంపించాడు. అందరిని పంపించి ఇప్పుడు ఆ సమస్య ఎలా ఎదుర్కోవాలి, ఆ ఇబ్బంది నుంచి ఎలా బయటపడాలి, ఆ ఇబ్బంది నుంచి ఎలా నేను బయటపడగలను అని ఆలోచిస్తూ ఆలోచిస్తుండగా నన్ను కాపాడే దేవుడే కదా, నన్ను ఇంతవరకు నడిపించింది దేవుడే కదా. ఎస్, మీరు కూడా అదే ఆలోచించాలి. మీ జీవితాల్లో మీకు ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ ఇరుకు వచ్చినా భయపడడానికి వీల్లేదు. ప్రేమ దేవుని వల్ల దేవుడు ఉన్నాడు. ఆయనకు నువ్వు సమీపంగా ఉంటే, ఆయనకు నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే, ఆయన దగ్గర తగ్గించుకుని ఉంటే, ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఉంటే ఆయన నిన్ను విడిచిపెట్టడు. ఎస్, ఆయన నిన్ను విడిచిపెట్టడు. ఎన్ని కష్టాలు వచ్చి, ఎన్ని బాధలు వచ్చి, ఎన్ని సమస్యలు వచ్చి, ఎన్ని ఇబ్బందులు వచ్చి, ఎన్ని అనారోగ్య పరిస్థితులు వచ్చి మనల్ని పైకి తీసుకొచ్చాడు. ఒక్కసారి అర్థం చేసుకోండి ప్రేమ దేవుని వల్ల. ఈ రోజు నువ్వు పిల్ల పాపలతో, మనవళ్ళు మనవరాళ్లతో, ఆ కోడళ్ళు కొడుకులు కూతుళ్ళతో ఆనందంగా మనం ఉన్నామంటే కారణం దేవుడే. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ సమాధానం లేక, ఈ యొక్క నెమ్మది లేక ఎంతమంది లోకంలో కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు బాధపడుతున్నారు తెలుసా మీకు? అర్థం చేసుకోండి. దేవుడు ఇంత గొప్ప శాంతి సమాధానాన్ని మనకి ఇస్తూ ఉంటే, దేవుడికి గొప్పగా మనం నిలబెడుతూ ఉంటే, దేవుడి మీద తిరుగుబాట, దేవుడు చెప్పిన మాట చేయకపోవడం తిరుగుబాటు. ప్రేమ దేవుని వాళ్ళ ఇదిగో అది చేయొద్దు అన్నప్పుడు చేసేమంటే తిరుగుబాటు చేసినట్టే. నువ్వు కత్తెట్టుకెళ్ళక్కర్లే. దేవుని మాట వినకపోతే నువ్వేం చేసినట్ట? తిరుగుబాటు చేస్తున్నట్టు ప్రేమ దేవుని వాళ్ళ. కాబట్టి ఒక విషయం అర్థం చేసుకోండి, దేవునితో సహవాసము గొప్పగా ఉండాలని దావి ఇక్కడ యాకోబు గారు అదే చేస్తున్నాడు. ప్రేమ దేవుని వాళ్ళ ఏం చేస్తున్నాడు తెలుసా? అందరి యబ్బోకు రేవు దాటించాడట. ఎదురేమో పెద్ద సమస్య ఉంది. ఇప్పుడు ఆ సమస్య తీరాలి అని అంటే నేను నా దేవునితో ప్రార్థన చేయాలి, నా దేవునికి ప్రార్థన చేయాలనుకుని ఏం చేశాడు? ఒక్కసారి అదే ఆది కాండం ముప్పై రెండో అధ్యాయము, అదే ఆది కాండం ముప్పై రెండో అధ్యాయము ఆ ఇరవై ఒకటి. అతడు కానుకను తనకు ముందుగా పంపించి తాను గుంపులో ఆ రాత్రి నిలిచెను. ఇరవై రెండో వచనం. ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన పదకొండు మంది పిల్లలను తీసుకుని యాకోబు రేవు దాటి దాటిపోయెను. యాకోబు వారిని తీసుకుని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేసెను. యాకోబు ఒక్కడు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. అంటే ఏంటి పోరాటం అంటే ఏంటి? ప్రార్థన చేస్తున్నాడంటే దేవుడు దేవుడితో మాట్లాడుతున్నాడు, తండ్రి ఇదిగో నేను ఒకప్పుడు మా అన్నను మోసం చేశాను, ఇప్పుడు నా మీద పగతో కక్షతో ఉన్నాడు, అయితే ఇప్పుడు నేను అన్నిటిలో ఇచ్చావు నాకు, అలాగే నా అన్నను కలవడానికి వెళ్తున్నాను, నా మీద దయ పుట్టించవయ్యా, నా మీద జాలి పుట్టించవయ్యా, నా మీద ప్రేమను పుట్టించవయ్యా, నువ్వు నన్ను ఆశీర్వదించవయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. పట్టుదల చేస్తున్నాడు ప్రార్థన. నీకు సమస్యలు ఉన్నా, నీకు ఇబ్బందులు ఉన్నా, నీకు ఇరుకులున్నా, నీకు చెప్పుకోలేనంటివి, ఎవరితో చెప్పుకున్నా వారు తీర్చలేనంటివి, అప్పులు కావచ్చు, అనారోగ్యాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఏదైనా కావచ్చు అండి, నువ్వు మోకరించి ఆయన ఎదుట నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు మన దేవుడు, ప్రేమ దేవుడు, మనం నమ్ముకున్న జీవము గల దేవుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి. నువ్వెవ్వరికి డబ్బులు ఇవ్వాల్సిందే, ఎక్కడికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టవలసిందే, నువ్వు సమయాన్ని ఖర్చు పెట్టు, సమయాన్ని ఆయన దగ్గరికి రా. నీకు వీలైతే ఇంక బాగా కుదిరితే ఎక్కువ జామునే రా. కష్టాలు ఎక్కువ ఉంటే ఎక్కువసేపు ప్రార్థన చేయి, బాధలు ఎక్కువ ఉంటే ఎక్కువసేపు ప్రార్థన చేయి, ఎక్కువ జనం కొరకు, ప్రజల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేయి. అలాంటి ప్రార్థన జీవితం మనం కలిగి ఉంటే మన జీవితాలు ఆశీర్వదించబడతాయి. ప్రేమ దేవుని వల్ల ఉదయాన్నే లేచి దేవునితో సహవాసం చేయాలి. ఇంకా భార్యను పొద్దెక్కే వరకు పడుకుని అటు ఇటు దొలుతూ రాత్రి ఏమో అర్ధరాత్రి దాకా ఏమో పడుకోకుండా ఏంటి మన పని? దేవునితో సహవాసం చేస్తున్నావు ప్రియ సహోదరి సహోదరుడా, ఎక్కువ జోరు లేచి ప్రార్థన చేస్తున్నావా? ఇంకా పడుకునే ఉన్నావా? ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలు లేస్తున్నావా? అసలు నీకు సిగ్గు శరం ఉందా? బైబిల్ అడుగుతుందా? పడుకోవద్దంటుంది. సూర్యుడు ఉదయించక ముందే నువ్వు లేవాలంటుంది. ఏం చేస్తున్నావు మనం? ఒక్కసారి ఆలోచించండి ప్రేమ దేవుని వల్ల. ఇక్కడ యాకోబు గారు ప్రార్థన చేస్తున్నాడు, తండ్రి నన్ను కాపాడవా, తండ్రి నన్ను కాపాడవా, తండ్రి నన్ను కాపాడవా అని. మరి నీ ప్రార్థన అలా ఉందా అని అడుగుతున్నా. నువ్వు అలా ప్రార్థన చేయగలవని అడుగుతున్నా. సమస్యలు ఉన్నాయంటున్నావు, బాధలు ఉన్నాయంటున్నావు, ఇబ్బందులు ఉన్నాయంటున్నావు, నాకు ఉద్యోగం లేదంటున్నావు, ఇదిగో నాకు కాపురం సరిగా లేదంటున్నావు, ఇదిగో నా బిడ్డలు సరిగా లేదంటున్నావు, ఇన్ని అంటున్నావే. మరి వారందరి గురించి ప్రార్థన చేస్తున్నావు తెల్లవారుజాము లేచి? అబ్బే లెగలేమండి. ఇక్కడ యాకోబు గారి ప్రార్థన పట్టుదల కలిగి ఉంది. ప్రతి తెల్లవారు చేశాడట. ఒక్కడు నువ్వు చేయగలుగుతున్నావా? నువ్వు ప్రార్థన చేయగలవా? ఒక్కసారి ఆలోచించండి. ఈ మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, మీరు ఎక్కడున్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, మీ జీవితాల్లో ప్రార్థన ఉందా లేదా అనేది మీరు పరిశీలన చేసుకోండి ప్రేమ దేవుని వలన. అలాంటి ప్రార్థన ఉండడం వల్ల కలిగే లాభం ఏంటో రేపు ఉదయకాల సమయం మీకు నేను చూపించాలని ఆశపడుతున్నాను. ఈ రోజు దేవుడు మనల్ని హెచ్చరిస్తూ మాట్లాడుతున్న మాట, నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా?
దేవునితో సహవాసం చేయగలుగుతున్నావా అడుగుతున్నాడు. మరి ఏ సమాధానం చెప్పగలరో మీరు ఆలోచించుకోండి. మీరు ఇప్పుడే మోకరించి ప్రార్థన చేయండి. దేవునితో ఈ సహవాసం కలిగి జీవించండి. తల్ల వంచని ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు దేవా. ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలు ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషము మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి వందనములు తండ్రి. ఇది నాయన రోజు మీరు మాతో మాట్లాడే విధానం బట్టి వందనములు తండ్రి. ఈ మాటలు విని విడిచిపెట్టే వారికి కాకుండా విన్న మాట ప్రకారం బ్రతికే జీవితం ప్రతి ఒక్కరికి దయచేసి. అలాగే ఇప్పుడు తండ్రి లేచి ఎవరి పని వాళ్ళు చేసుకుని ఉండగా, పిల్లలు చదువుకునే వారు చదువుకుని ఉండగా, తండ్రి పరీక్ష రాసిన పరీక్ష రాస్తూ ఉండగా, తండ్రి ఆ యొక్క తండ్రి బస్ డ్రైవింగ్ చేస్తున్న వారిని, అలాగే తండ్రి లారీ డ్రైవింగ్ చేస్తున్న వారిని, అలాగే తండ్రి ట్రైన్లో, ఫ్లైట్లో, బస్సుల్లో ఎక్కడెక్కడైతే ఎవరైతే ప్రయాణం చేస్తున్నారో వారందరినీ, అలాగే పనులు వెళ్తున్న వారిని, పనులు చేస్తున్న వారిని, జాబులు చేస్తున్న వారిని అందరినీ మీరు జ్ఞాపకం చేస్తున్నారు. అందరికీ ఆరోగ్యం ఇచ్చి, బలమిచ్చి, శక్తినిచ్చి మీరు ముందుకి నడిపించమని మా కొరకు తను రాని యేసు క్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు కృపయు, పరిశుద్ధాత్ముని సహవాసము ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. ఉదయకాల సమయంలో కలుసుకుందాం. God bless you.